హీరోయిన్ సమంత గారి క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఏం మాయ చేసావే సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన సమంత గారు తొలి సినిమాతోనే సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు వంటి స్టార్ హీరోలతో నటించారు. ఇదే సమయంలో తమిళంలో కూడా నటించి మంచి గుర్తింపు దక్కించుకున్నారు. అయితే సమంత గారి వైవాహిక జీవితంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. నాగచైతన్య గారును సమంత గారు ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే వీరి మధ్య తీవ్ర విభేదాలు రావడంతో ఈ జంట విడాకులు తీసుకున్నట్లు ప్రకటించారు. నాగచైతన్య గారితో విడాకులు అనంతరం సమంత గారు చాలా ఇబ్బందులను ఫేస్ చేశారు. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడ్డారు. మయోసైటిస్ వ్యాధి కారణంగా కొంతకాలం సమంత గారు సినిమాలకు దూరంగా ఉన్నారు. మయోసైటిస్ వ్యాధి నయం కావడంతో సమంత గారు తిరిగి సినిమాల్లో నటిస్తున్నారు. ప్రస్తుతం వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ముఖ్యంగా నాగచైతన్య గారితో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారు. అయితే కేవలం బాలీవుడ్ సినిమాలకి మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. తెలుగు ఇండస్ట్రీకి ఆమె దూరంగా ఉంటున్నారు. ఉన్నది ఉన్నట్టు చెప్పడంలో సమంత గారు తర్వాతే ఎవరైనా. తాజాగా సమంత గారు అలాంటి పోస్టును ఒకటి తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. తాను తమిళనాడు కోయంబత్తూరులోని ఒక ఆధ్యాత్మిక సంస్థకు వెళ్ళినట్లు తెలిపారు. అక్కడ పచ్చదనాన్ని పిక్చరైజ్ చేసిన సమంత గారు సెషన్స్కి హాజరయ్యేందుకు తాను పొందిన ఐడి కార్డును చూపించారు. 3 రోజులు సైలెంట్గా ఉన్నాను. అక్కడకు వెళ్ళిన తర్వాత ఎవరితోనూ నాకు కమ్యూనికేషన్ లేదు. దీంతో నరకం అనుభవించానని సమంత గారు చెప్పుకొచ్చారు. ఇక్కడ నేను నాకు అనుకూలంగా బ్రతికాను. ఇలా 1,00,000 సార్లు అయినా చేస్తా. ఇది మీ అందరికీ రికమెండ్ కూడా చేస్తా. ఒంటరితనం భయపెడుతుందని ఒప్పుకుంటూనే ఆమె దానిని మళ్లీ మళ్లీ ఇష్టంగా అనుభవించేందుకు సిద్ధంగా ఉండాలని ఈ సీనియర్ బ్యూటీ పిలుపునిచ్చారు.